నుంచి ఇవాళ టాపిక్స్ అనారోగ్యానికి మూడు కారణాలు. అంటే ఈ 3 టాబ్లెట్ సిరీస్ లో ఒక కాయిన్ కి రెండు వైపులా, అంటే ఒక నాణానికి రెండు వైపులా ఎలా అయితే ఉంటుందో మన లైఫ్ లో కూడా భౌతిక జీవన విధానం పట్ల అవగాహన, ఆధ్యాత్మిక జీవనం పట్ల అవగాహన, ఈ రెండింటిని కలిపితే అది ఒక కంప్లీట్నెస్, అంటే ఒక పరిపూర్ణమైన జీవన విధానం అనేది ఎలా అయితే మనం అర్థం చేసుకుంటామో ప్రతి ఒక్క విషయాన్ని కూడా మూడు రకాలుగా మనము అర్థం చేసుకోవడం అనేది ఈ 3 సిరీస్ తాలూకా ఒక ప్రత్యేకత. అందులో మన యొక్క సమస్యలకు కానీ అనారోగ్యానికి కానీ ఏదైనా ఒక విషయానికి సంబంధించి అక్కడ ఒక ఇబ్బంది ఉంది అంటే కనుక దానికి మూడు రకాల కారణాలని మనం తెలుసుకుంటాము. ఆ కారణాలు ఏంటంటే, మొట్టమొదటిది అశాస్త్రీయమైన, అడ్డదిడ్డమైన, అసహజమైనటువంటి తిండి విధానము, ఆలోచన విధానము, పరస్పర సంబంధాలు. So unwanted, unscientific, unnatural food habits, thought process and human relations. ఈ మూడింటిని కూడా అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. అంటే మనకి కనుక ఏదైనా ఒక ఇబ్బంది వస్తే ఆ కాలంలో దాన్ని గత జన్మల్లోకి వెళ్ళి వెతకాలి. అంటే మనం పూర్వజన్మలో చేసినవి ఏవైతే ఉన్నాయో అవే ఈ జన్మలో మనకి ఆ పాపాలే మనం ఒక ఒక ఇబ్బందిగా మనం ఫేస్ చేస్తున్నాము అని చెప్పి చెప్పుకుంటాం. అది పూర్వజన్మలో ఉన్నదానికి, అంటే రామరాజ్యం ఉన్నప్పుడైతే ఆ సామెత సరిపోతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి అసలు బైబర్తే చాలా ధర్మంగా అన్ని సంబంధ బాంధవ్యాల్ని నిర్వర్తించడంలో కానీ, ఒక తిండి విధానంలో కానీ, ఆలోచన విధానంలో కానీ శాస్త్రీయంగా ఉంటూ కొద్దో గొప్ప వాళ్ళ లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్ లో ఎప్పుడూ అసలు బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు అలాంటివి ఏవీ లేవు. అలాంటప్పుడు ఎప్పుడో తప్పిజారి ఒకళ్ళకి ఎవరికైనా వస్తే దానికి సంబంధించిన ఒక కారణాన్ని వాళ్ళ గత జన్మల్లోకి వెళ్ళి వెతకాల్సి వచ్చేది. అప్పుడున్న రామరాజ్యంలో అయితే ఆ సామెత సరిపోతుంది. కానీ ఇప్పుడు ఒక మదరు కన్సీవ్ అయినప్పుడు, ఒక స్త్రీ కన్సీవ్ అయినప్పుడు అసలు ఎలాంటి తిండి తినాలో కూడా తెలియని ఒక ఉన్న ప్రజెంట్ మూమెంట్ లో మనము ఆమె తినే అశాస్త్రీయమైన తిండి కానివ్వండి, ఆలోచన విధానం కానివ్వండి, చుట్టుపక్కల సంబంధ బాంధవ్యాలు కానివ్వండి, పుడుతూనే పుట్టుకతోనే చాలా ఇబ్బందులతో ఆ సోల్ జన్మ తీసుకుంటుంది, ఆ శరీరం, ఆ బేబీ భూమి మీదకి పడినప్పుడే. సో అలాంటప్పుడు మనము ఏదైతే ఇప్పుడు మనం మార్చుకోవాల్సిన విధానం ఉందో అప్పటికి మనం ఇందాక చెప్పుకున్న ఆ కాన్సెప్ట్ ఆ రామరాజ్యంలో ఎటువంటి తప్పు చేయకుండా పూర్తి ధర్మంగా ఆచరించిన వాళ్ళకి సరిపోతుంది. కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో మన లైఫ్ స్టైల్ మొత్తాన్ని కూడా మనం పూర్తిగా అర్థం చేసుకుని మార్చుకోవాల్సిన ఎంతైనా ఉంది. అలాంటిది ఇప్పుడు మనం మార్చుకోవాల్సింది.
సో అలా కనుక ఇప్పుడు చెప్పుకుంటే ఈ మూడు కారణాలని మనం తెలుసుకోవాలి పరిపూర్ణంగా. సో అసలు అశాస్త్రీయంగా అడ్డదిడ్డంగా తిండి విధానం ఎలా ఉంది, అది శాస్త్రీయంగా ఎలా ఉంటుంది. సో ఏదైతే అశాస్త్రీయమైన ఒక తిండి విధానం అని చెప్పుకుంటున్నామో అది పూర్తిగా మాంసాహారానికి సంబంధించింది. ఒకసారి మనము శాస్త్రీయమైన తిండి విధానంలోకి అడుగు పెట్టాలి, ఏది శాస్త్రీయమైన తిండి విధానము అని మనం చెప్పుకుంటే, మనం ఒకసారి మెడిటేషన్ స్టార్ట్ చేయంగానే శాకాహారం గురించే చెప్పుకుంటాం. పరిపూర్ణంగా పూర్తిగా శాకాహారం అయితే కనుక శాస్త్రీయమైన ఆలోచన దృక్పథం అనేది మనకి వస్తుంది అని చెప్పుకుంటాం. ఎందుకంటే మనం తినే ఆహారాన్ని బట్టి మన ఆలోచనలు ఉంటాయి, మన ఆలోచనలు బట్టి మనం చేసే పనులు ఉంటాయి, మనం చేసే పనులను బట్టి మన యొక్క దాని యొక్క ఫలితాలు ఉంటాయి. సో ఇక్కడ ఆ పూర్తిగా ఆహారమే మన ఆలోచనని ప్రభావితం చేస్తుంది. సో మన ఆలోచనలు బట్టి మనం చేసే యాక్షన్స్ ఉంటాయి, మనం చేసే కర్మల్ని బట్టి, ఈ కర్మలు అంటే యాక్షన్స్, పనులు, ఆ పనులను బట్టి మనం ఫలితాన్ని ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి పూర్తిగా శాకాహారాన్ని పాటించడం అనేది చెయ్యాలి. ఎలా అయితే శరీరానికి తీసుకునే ఆహారం శాకాహారాన్ని తీసుకుంటామో, అలాగే మనకి ఆత్మకి ఇచ్చే ఆహారం పంచేంద్రియాల ద్వారా మనం ఏదైతే చేస్తామో, అంటే కళ్ళతో చూడడం కానీ, చెవులతో వినడం కానీ, నోటితో మాట్లాడడం కానీ, స్పర్శ సుఖాన్ని పొందడం కానీ, ఇలా ఏవైతే పంచేంద్రియాలతో మనం చేస్తామో వాటి మీద కూడా మనకి అవేర్నెస్ ఉండాలి. సో మనం ఇక్కడ ఓన్లీ శరీరానికి తీసుకుని లోపలికి నోటితో తీసుకునే ఆహారం మీదే కాన్సన్ట్రేట్ చేసి ఇంద్రియాలను విచ్చలవిడిగా వదిలేసినప్పుడు అక్కడ కూడా మనకి రిజల్ట్ కనిపించదు. ఎందుకంటే ఒక మనిషికి తన కళ్ళతోనే ఒక రోజుకి 80% ఎనర్జీ లూజ్ అవుతాం మనం. అందుకే మార్నింగ్ లేవంగానే చాలా ఎనర్జెటిక్ గా ఫ్రెష్ గా లేస్తాము. అలా ఈవినింగ్ అవుతున్న కొద్దీ సో మన ఎనర్జీ అలా డ్రాప్ అవుతూ, ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మనం చేసే యాక్టివిటీస్ కానీ, ఐస్ తో మనం ఉండే ఐ కాంటాక్ట్ కి సంబంధించింది కానీ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం పరిపూర్ణంగా వదలడం వలన ఈవినింగ్ అయ్యేటప్పటికి ఎనర్జీ లాస్ అయిపోతాం. మళ్ళీ మనం ఎప్పుడైతే నైట్ స్లీప్ లో కొంత ఎనర్జీని గెయిన్ చేస్తామో మార్నింగ్ అయ్యేటప్పటికి మళ్ళీ ఆ ఫ్రెష్నెస్ వచ్చేస్తుంది మనకి. కాబట్టి ఖచ్చితంగా మనం తినే ఆహారంతో పాటు పంచేంద్రియాలతో, అది కూడా మన పిఎస్ఎస్ మూమెంట్ లో ఏది కూడా సహజంగానే జరగాలి కానీ దాన్ని మనము పూర్తిగా అంటే దాని మీద నియంత్రణ అన్నది చేయకూడదు. అంటే ఖచ్చితంగా దీన్ని ఒక నియమంలాగా నియంత్రణలాగా చేయకుండా మన సాధనతో పాటు దాన్ని చాలా సహజ స్థితిలోకి వెళ్ళడం అనేది మనం చేయగలగాలి. కాబట్టి ఇక్కడ లిండా గుడ్మాన్ అనే ఒక స్పిరిచువల్ ఆధ్యాత్మిక శాస్త్రవేత్త మనకి ఏం చెప్తున్నారంటే, అంటే తను ఒక రీసెర్చ్ లో తను తెలుసుకున్నది, ఒక మనిషి మాంసాహారం నుంచి శాకాహారం వైపు, శాకాహారం నుంచి ఫలాహారం వైపు, ఫలాహారం నుంచి శ్వాసాహారం వైపు మనము మన యొక్క లైఫ్ స్టైల్ని ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ మన మీద మనం ఒకసారి దాన్ని ఒక రీసెర్చ్ లాగా చేసుకుని ఫ్రూటేరియన్ గా మనం ఎన్ని రోజులు ఉండగలుగుతాము, ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు మన శరీరంలో మన ఆలోచన విధానం ఎలా ఉంది, మన బాడీ దానికి ఎలా రెస్పాండ్ అవుతుంది. అలాగే కొన్నిసార్లు ఓన్లీ లిక్విడ్స్ అంటే ఒక వాటర్ హనీ కలిపిన ఆ వాటర్ తీసుకుని అవర్స్ అవర్స్ మెడిటేషన్ చేసినప్పుడు మన ఎలా ఉంది, మన ఆరోగ్యం ఎలా ఉంది, మన హెల్త్ ఎలా ఉంది, మన బాడీ ఎలా కోఆపరేట్ చేస్తుంది దానికని చెప్పి అలా ఒక పరిశోధనలాగా మన బాడీ మీద మనమే చేసుకుని ఈ ఫుడ్ హ్యాబిట్స్ లో అన్ని కూడా ఒకదాని నుంచి ఒకదానికి మనము మార్పు చెందుతూ ఆ మార్పుల్లో ఆ స్థాయిలో మన తాలూకా హెల్త్ ఎలా ఉందని అన్నది మనమే ఇక్కడ రీసెర్చ్ చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా తిండి విధానం మీద ఇంకొంచెం ఏంటంటే మనకి అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. మనము మనకన్నా సీనియర్స్ ద్వారా ఆ విషయాలన్నీ తెలుసుకుంటాము, మనం కూడా బుక్స్ ద్వారా చదువుతాము. కానీ ఆ పర్టికులర్ ఇది వచ్చేటప్పటికి అది వేస్ట్ అయిపోతుందనో, రియల్ గా మనకి ఆకలి లేకపోయినా కూడా అదేదో చాలా కాస్ట్ అది వేస్ట్ అయిపోతుందనో ఏదో దాంతో మనం వేసుకుంటాము. కానీ కొన్ని గంటలు అయిన తర్వాత దాని యొక్క ప్రభావం మన శరీరం మీద చాలా ఉంటుంది. మనకైతే ఆ విషయం తెలుస్తుంది, కానీ ఆచరణ వరకు వచ్చేటప్పటికి ఏదైతే మన మైండ్ ఉందో అక్కడ అది అప్లై అయ్యి దాని నుంచి మనం బయటపడడం చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పుడైతే సాధన ఉంటుందో దాన్ని మనం పరిపూర్ణంగా దాని నుంచి మనం బయటపడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా తిండి విధానంలో శాస్త్రీయమైన తిండి విధానం ఏదైతే ఉందో దాన్ని మనం ఇమీడియట్ గా యాక్సెప్ట్ చేసి దాంట్లో ఒక్క శాకాహారమే కాకుండా దాంట్లో మళ్ళీ సాత్వికాహారానికి రావడము, దాంతో మన బాడీ ఎక్స్పెరిమెంట్ చేసుకోవడము, దాని తర్వాత ఓన్లీ ఫ్రూట్స్ తో ఉండడము. ఎప్పుడైతే నాలుక మీద మన టేస్ట్ ఎండ్ అయిపోతుందో అప్పుడు ఆహారాన్ని ఆపేయాలి. మనం నోటి ద్వారా తీసుకునే ఆహారం కూడా సో కంప్లీట్ గా మన గొంతు వరకు తినకుండా దాన్ని ఆ టేస్ట్ ని ఎంజాయ్ చేస్తూ తింటూ ఉన్నప్పుడు దాంట్లో ఉన్న హ్యాపీనెస్ మనం పొందుతాం. ఆ టేస్ట్ ఎండ్ అయిపోయేటప్పటికి ఆటోమేటిక్ గా ఫుడ్ ని కూడా ఆపేయాలి అనే విషయాన్ని కూడా ఇక్కడ శాస్త్రీయమైన పద్ధతిని మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే అలా తెలుసుకుంటామో, కొంతమంది టైం ప్రకారం తింటారు. సో ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది, ఈ టైంకి అలా కాకుండా ఆకలి వేసినప్పుడు తినడం నేర్చుకోవాలి మనం. ఎప్పుడైతే మనకి ఆకలి వేస్తుందో ఇప్పుడు ఓకే, ఇప్పుడు మనం నాకు ఆకలి వేసి, ఎందుకంటే అప్పుడు దాన్ని మనం ఎంజాయ్ చేయగలుగుతాము. అప్పుడు అది ఎనర్జీగా చాలా బాగా మనకి కన్జ్యూమ్ అవుతుంది. అలా మనము తిండి తినే విధానాన్ని చాలా శాస్త్రీయమైన పద్ధతిలోకి తెచ్చుకోవాలి. సో ఎప్పుడైతే ఆటోమేటిక్ గా ఈ శాస్త్రీయమైన విధానంలోకి తిండి విధానం అనేది ఆటోమేటిక్ గా వచ్చిందో మన బాడీలో చాలా చేంజెస్ జరుగుతాయి. అడ్డదిడ్డంగా తినడము, అశాస్త్రీయమైనది తినడం ద్వారా ఏవైతే కొన్ని మనకి డిసీజెస్ కానీ సమస్యలు కానీ ఉన్నాయో అవి శాస్త్రీయమైన పద్ధతిలోకి రావడం ద్వారా వాటికి అవే మనకి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అసలు చెప్పాలి అంటే ఈ పద్ధతిలో అంటే ఈ తిండి విధానంలో గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, ఆస్తమా కానీ అలాంటి వాటికి ఈ శాస్త్రీయమైన తిండి విధానం రాగానే చాలా వరకు ఒక 50% వాళ్ళకి తగ్గడం అనేది తెలుస్తుంది మనకి. ఇకపోతే తర్వాత అశాస్త్రీయమైన అడ్డదిడ్డమైన ఆలోచన విధానం. ఇక్కడ ఆలోచనలు శాస్త్రీయంగా ఉండాలి. ఆలోచనలు శాస్త్రీయంగా ఉంటేనే మన శరీరం శాస్త్రీయంగా స్పందిస్తుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అసలు ఒక ఆలోచన మనకి వచ్చినప్పుడు అది మనకి పూర్ణాత్మ నుంచి వచ్చిన ఆలోచన, లేకపోతే మన చుట్టూ ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి మనకి వచ్చిన ఆలోచన, లేదా మనకి శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ అనే ఒక 4 పార్ట్స్ కింద మనం డివైడ్ అయి ఉన్నాం కాబట్టి అందులో ఇది దేనికి సంబంధించి వచ్చిన ఆలోచన, లేదు అది యూనివర్సల్ ప్లానింగ్ కి అనుగుణంగా ఉందా, లేకపోతే మన వ్యక్తిగత ప్రణాళిక కోసం వచ్చిన ఆలోచన అని చెప్పి దాన్ని మనము రికగ్నైజ్ చేయడం మనం నేర్చుకోవాలి. మనకు వచ్చిన ఆలోచన మనము ఏ రోజైతే మన ఆలోచన మీద మనకు ఒక అవేర్నెస్ వస్తుందో అప్పుడు ఆ ఆలోచన మీద మనం పట్టు సాధించగలుగుతాం. లైక్ ఎలా ఎగ్జాంపుల్ అంటే, మనం ఏదైనా ఒక హాల్లో కూర్చుని పేపర్ చదువుతూ ఉన్నప్పుడు ఏకకాలంలో మన ఇంట్లోకి ఎవరైనా వస్తూ ఉన్నప్పుడు ఆ వచ్చిన వ్యక్తులు మన ఇంట్లో పర్సన్స్ అయితే మనం అదే పేపర్ చదువుతూ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తాం. అదే ఇంకెవరైనా మనకి తెలియని వ్యక్తులు అలా వచ్చినప్పుడు మనం పేపర్ చదువుతూనే మీకు ఎవరు కావాలని వాళ్ళని ఎలా అయితే ప్రశ్నిస్తామో అలానే మన లోపలికి వచ్చే ఒక ఆలోచన మనకి సంబంధించిన ఆలోచన, లేకపోతే మన అది విశ్వ ప్రణాళికకు సంబంధించిన ఆలోచన, లేకపోతే అది అనవసరమైన ఆలోచన అని చెప్పి దాన్ని అక్కడ ఆపడం రావాలి. అక్కడ శాస్త్రీయమైన ఆలోచన విధానంలోకి వెళ్తాం. అంటే మైండ్ క్లారిటీగా ఉండడం మనకి రావాలన్నమాట. ఎప్పుడైతే ఆలోచన విధానం అనేది మారుతా ఉంటుందో అప్పుడు మనకి స్వస్థితి అనేది బాగా తెలుస్తుంది. ఎందుకంటే all diseases are psychosomatic diseases. అన్ని మనకి వచ్చే అనారోగ్యాలు కూడా మానసిక రుగ్మతల నుంచే వస్తాయి అనేది సైంటిఫిక్ రీజన్. సో కాబట్టి మన యొక్క మానసిక ఆలోచన స్రవంతిని కనుక శాస్త్రీయంగా మనం చేసుకోగలిగితే, అంటే మన మైండ్ చాలా క్లారిటీగా ఉంటే అప్పుడు మనం తీసుకునే డెసిషన్స్ కానీ మనకు వచ్చే ఆలోచన కానీ పరిశుద్ధంగా ఉండడం వల్ల మనం చేసే పనులు చాలా బాగా చేయగలుగుతాం మనం. ఆ ఆలోచన విధానానికి మనకి ఎందుకంటే బెట్టి షైన్ అనే ఒక spiritual scientist mind waves is equal to body waves అంటే ఒక కొటేషన్ అన్నమాట. మన మానసిక తరంగాలు మన శారీరక తరంగాల్ని ప్రభావితం చేస్తుంది, ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. కాబట్టి మన మానసిక తరంగాలు తాలూకా ఆ భావాలు ఎలా ఉండాలి, ఎంత క్లారిటీగా ఉండాలి అనేది మనం తెలుసుకోవాలి. మన ఆలోచన పరిశుద్ధంగా ఉన్నప్పుడు మనం చేసే యాక్షన్స్ అన్ని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మనకు ఉపయోగపడేవిగా ఉంటాయి. సో మన ఆలోచన విధానం పరిపూర్ణంగా శాస్త్రీయంగా రావాలి అంటే కనుక మనం సాధన చేసేటప్పుడు మన యొక్క ఆలోచనని మనం వర్తమానంలో జీవించడం అనేది మనం నేర్చుకోవాలి. ఇక్కడ వర్తమాని భవలో చెప్పినట్టుగా live in the present moment లో ఉండాలి. అయితే మనం గతంలో ఉంటాము, లేకపోతే భవిష్యత్తులో ఉంటాము. సో అలా గతంలోనో భవిష్యత్తులోనో మనం ఉండడం వలన ఇప్పుడు ఉన్నది ఏదైతే ఉందో, అంటే ప్రెసెంట్ మూమెంట్ ఏదైతే ఉందో దీన్ని మనం పరిపూర్ణంగా జీవించలేము. అంటే పరిపూర్ణంగా ఇక్కడ దాన్ని మనము ఎంజాయ్ చేయలేము. ఎందుకంటే గతంలో జీవిస్తాం, గతంలో జరిగిన దాని గురించి మనం ఆలోచిస్తూ ఉంటాము, లేకపోతే భవిష్యత్తు గురించి ఒక ప్రణాళిక వేసి దానికోసం ఏం చేయాలని ఆలోచిస్తాం. అలా చేయడం వలన గతంలోని ఉండలేము, భవిష్యత్తుని బాగా ఎంజాయ్ చేయలేము, వర్తమానాన్ని కూడా మనం పూర్తిగా అనుభవించలేము. ఇక్కడ చాలా మందికి పూర్తిగా నెగిటివ్ థింకింగే ఉంటుంది. చెయ్యాలి అనుకుంటారు కానీ చేయలేరు. పాజిటివ్ గా థింక్ చేయాలని తెలుస్తా ఉంటది కానీ నెగిటివ్ గానే ఆలోచించడం అనేది చేస్తా ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎప్పుడైతే, అంటే ఎందుకు అలా జరుగుతుంది అంటే మన జీవితంలో ఆధ్యాత్మిక సాధన అనేది లేకపోవడం వలన మనకి చాలా విషయాలు బుక్స్ ద్వారా తెలిసినా కూడా మన జీవితంలో దాన్ని ఆచరించలేకపోవడం వలన ఖచ్చితంగా పరిపూర్ణంగా మనము ఆ నకారాత్మకమైనటువంటి ఆలోచనలోనే ఉండిపోయి ఇంకొంచెం లోతుగా మనము సమస్యని మీదకు తెచ్చుకోవడం అవుతుంది. కాబట్టి ఒకసారి మనం సాధన మొదలుపెట్టిన తర్వాత గంటలు గంటలు సాధన చేసినప్పుడు సో అనుకూల ఆలోచనలోంచి, అంటే నెగిటివ్ థింకింగ్ లో నుంచి పాజిటివ్ థింకింగ్ కి, పాజిటివ్ థింకింగ్ నుంచి మిరాక్యులస్ థింకింగ్ కి మనం ఎదగాలి. ఎప్పుడైతే ఒక మిరాక్యులస్ థింకింగ్ లోకి మనం వెళ్తామో, మనం పరిశుద్ధమైన ఆలోచనలో మనం జీవించగలుగుతామో, ఆ క్లారిటీ మైండ్ లో ఒక థాట్ మనకి చాలా పర్టికులర్ గా వచ్చినప్పుడు అది ఎంత తొందరగా మేనిఫెస్ట్ అయ్యి మన ముందు నించుంటుంది అనేది ఎంతో అద్భుతంగా మనం లైఫ్ లో ఎన్నో ఎక్స్పీరియన్సెస్ చేస్తాం. ఒక అంటే ఎగ్జాంపుల్స్ కనుక మనం తీసుకోగలిగితే అలాంటి క్లారిటీ మైండ్ తో మనం ఉన్నప్పుడు మన ఆలోచన విధానం పరిపూర్ణంగా, అంటే ఎక్కడా కూడా అది మన వ్యక్తిగత ప్రణాళిక అంటే మన గ్రోత్ కి సంబంధించి ఒక ఆలోచన వచ్చినప్పుడు దాన్ని మనం తీసుకుని ఇంప్లిమెంట్ చేసినప్పుడు మన గ్రోత్ ఎలా ఉంది, లేదా ఒక పెద్ద పిరమిడ్ మనము కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటున్నాం అనుకోండి, దానికి సంబంధించి ఒక థాట్ వచ్చింది మనకి, ఆ ప్లేస్ లో ఇలాంటి ఒక పిరమిడ్ వస్తే అది సమాజ ప్రగతికి సంబంధించి ఇంత ఉపయోగపడుతుంది అని వచ్చినప్పుడు అది చాలా క్లారిటీగా ఒక యూనివర్సల్ ప్లానింగ్ లో ఒక పార్ట్గా థాట్ వచ్చింది కాబట్టి దానికి వర్క్ చేసినప్పుడు అది ఎంత ఫాస్ట్ గా ఎంత అద్భుతంగా జరుగుతూ ఉంటుందో మనకి. ఎందుకంటే అది ఒక యూనివర్సల్ ప్లానింగ్ కి సంబంధించి ఒక పరిశుద్ధమైన ఆలోచన కాబట్టి అలాంటి ఒక ఆలోచన రావాలి. అలాంటి ఆలోచనకి మనకు ఒక ఎనర్జీ పెట్టాలి అంటే కనుక మన మైండ్ ఫస్ట్ క్లారిటీగా ఉండాలి. క్లారిటీగా ఉండాలి అంటే శాస్త్రీయమైన ఆలోచనలు మనకి రావాలి. మనకి కాని సరికాని ఆలోచన మన లోపలికి వచ్చినప్పుడు సో దాన్ని అక్కడ ఆపడము అనేది రావాలి మనకి. అది సాధన ద్వారా చాలా మనము చేయగలుగుతాం. ఆ క్లారిటీ మైండ్ ని మనం రీచ్ అవ్వగలుగుతాం, శాస్త్రీయమైన ఆలోచనలోకి రాగలుగుతాం.
అలా వచ్చినప్పుడు అది ఇతరులకు సంబంధించిన ఆలోచన లేదా ఒక అడిషడ్ వర్గాలకి సంబంధించి వచ్చిన ఆలోచన అయితే కనుక దాన్ని అక్కడ ఆపి శాస్త్రీయమైన ఆలోచన విధానంలోకి వెళ్ళడానికి మనం సాధన చేయాల్సి ఉంటుంది. అంటే దానికి వర్తమానంలో జీవించాల్సి ఉంటుంది. ఎప్పుడో మన యొక్క గతంలో ఏవో కొన్ని మూమెంట్స్ జరిగినప్పుడు దాన్ని పదే పదే తలుచుకోవడం ద్వారా మన ఎనర్జీ ఇంకా లో అవుతుంది. ఇప్పుడు మనం సాధన స్టార్ట్ చేసాము, మెడిటేషన్ చేస్తున్నాము, మెడిటేషన్ చేసినా గానీ గతంలో ఉన్న ఆలోచనని పదే పదే ఆలోచించడం ద్వారా ఆ జరిగిన ఇన్సిడెంట్ లో ఏదైతే నకారాత్మకమైన కొన్ని ఆలోచనలు మనం ఇప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటామో ఆ యొక్క ఎనర్జీ మన మీద ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ మూమెంట్ లో మనం మెడిటేషన్ చేసి ఎనర్జీని సంపాదించామో సో అది కూడా డిక్రీజ్ అయిపోతుంది అక్కడ. కాబట్టి ఆలోచన విధానాన్ని మనం శాస్త్రీయంగా సాధన చేసి నేర్చుకోవడం ద్వారా ఎంతో అద్భుతంగా మన యొక్క లైఫ్ స్టైల్లో చేంజెస్ వచ్చి మనం చేసే పనుల్లో చాలా క్లారిటీ వస్తుంది అనమాట. అంటే ఒక వై జంక్షన్ లో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ఎలా ఆలోచించాలి, ఎలా క్లారిటీగా ఉండాలి, సో ఆ వర్క్ చేసేటప్పుడు మనం ఎంత ప్రశాంతంగా చేయగలుగుతాము. ఒక పెద్ద ధ్యాన మహాచక్రాలు, ఒక బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్, ఒక ఆనంద బ్రహ్మ ఈవెంట్స్ చేస్తూ ఉన్నప్పుడు, అంత పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు మన రోల్ అక్కడ మనం ఎలా ప్లే చేస్తాము అంటే కన్ఫ్యూజ్ గా మనం రోల్ ప్లే చేసాం అనుకోండి, అక్కడ వర్క్ అంతా కన్ఫ్యూజ్ గానే ఉంటది. మనకి క్లారిటీ ఉండాలి, మన థాట్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. ఆ సంకల్ప శక్తి అంటే ఇప్పుడు వర్తమానంలో ఇప్పుడు ఏదైనా వర్క్ చేయాలి అంటే సంకల్పంలో దాన్ని మనం ప్లాన్ చేసుకోవాలి. సంకల్పం ఉంటేనే వర్తమానంలో, సంకల్పం అంటే మన ఆలోచనలో అది రెడీ అయితేనే వర్తమానంలో అది మనం యాక్షన్ లోకి తీసుకురాగలుగుతాం. కాబట్టి అలా వచ్చిన ప్రతి ఆలోచనని కూడా ఒక తాడులాగా ఆ సంకల్ప శక్తిని మనము రెడీ చేసుకుని ఆ వర్క్ ని ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తాం. కాబట్టి మన ఆలోచన ఎంత క్లారిటీగా ఉంటే మన వర్క్ అనేది అంత క్లారిటీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ అశాస్త్రీయమైన ఆలోచనలు అనేవి పూర్తిగా కూడా శాస్త్రీయంగా తెచ్చుకోవాలి. సో నెగటివ్ థింకింగ్ నుంచి పాజిటివ్ థింకింగ్ లోకి మనం రావాలి. ఎప్పుడైతే పాజిటివ్ థింకింగ్ లోకి మనం వస్తామో అప్పుడు అది మిరాక్యులస్ థింకింగ్ లోకి అద్భుతంగా మనం వెళ్ళగలుగుతాం. అద్భుతమైన ఆలోచన ధోరణి వచ్చినప్పుడు ఇంకా మనం ఒక క్రియేటివ్ థింకింగ్ లో అంటే మనం ఏది మన లోపలికి వస్తే ఏది క్రియేటివ్ మన అంటే మనమే క్రియేటర్ అవుతాం, అక్కడ మనమే సృష్టికర్త అవుతాం, మనమే పూర్తిగా ఒక సంకల్ప శక్తితో ఆ ప్రోగ్రామ్ చేయగలుగుతాము, మన లైఫ్ స్టైల్లో మార్పుల్ని మనం చేసుకోగలుగుతాం అనే విషయాన్ని పరిపూర్ణంగా ఇక్కడ మనం తెలుసుకుంటాం. సో ఇకపోతే థర్డ్ ఏంటంటే అన్వాంటెడ్, అశాస్త్రీయమైన అడ్డదిడ్డమైన పరస్పర సంబంధాలు. సో ఈ పరస్పర సంబంధాలు వచ్చేటప్పటికి అంటే మానవుడు సంఘజీవి, ఒక ప్రత్యుత్పత్తి కోసము ఈ భూమి మీద జన్మ తీసుకుని ఒక నాలుగు కాళ్ళ జంతువులా కాకుండా దానికి బుద్ధిని జోడించి ఒక మానవుడిగా జన్మ తీసుకున్న మనము ఈ సంఘంలో సంబంధ బాంధవ్యాలను ఎలా మనం మెయింటెనెన్స్ చేయాలి అనే విషయాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి. అది శాస్త్రీయంగా ఉండాలి, ఎక్కడా కూడా అశాస్త్రీయంగా ఉండకూడదు. మనము ధ్యాన సాధన మొదలు పెట్టినప్పుడు మనమే భగవంతుడు అనే ఒక సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ఈ పరస్పర సంబంధాలకి చాలా సంబంధం ఉంది. సో ఇక్కడ పూర్తిగా 4 వేదవాక్యాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే ప్రజ్ఞానం బ్రహ్మ అంటే విశేషమైన జ్ఞానమే భగవంతుడు అనే విషయాన్ని మొట్టమొదటి మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ భగవంతుడు అంటే విశేషమైన జ్ఞానమే భగవత్ స్వరూపము. సో తర్వాత అహం బ్రహ్మాస్మి, నేనే భగవంతుడు అనే విషయాన్ని మనం పరిపూర్ణంగా మన సాధన ద్వారా అవగాహనలోకి తెచ్చుకుంటాం. ఎప్పుడైతే నేనే భగవంతుడు అన్న విషయాన్ని అర్థం చేసుకుంటామో సర్వం కలివిదం బ్రహ్మ అంటే అంతా భగవత్ స్వరూపమే. సర్వం కలివిదం బ్రహ్మ అంటే అంతా భగవత్ స్వరూపమే. అంతా భగవత్ స్వరూపమే అన్న విషయాన్ని మనము అవగాహన చేసుకున్న తర్వాత ఇంకొక నాలుగో వేదవాక్యం ఏంటంటే తత్వమసి. మనం ఏదైతే అయి ఉన్నామో అవతల వ్యక్తి కూడా, అవతల ఉన్నవాడు కూడా అదే అయి ఉన్నారు. అంటే ప్రజ్ఞానం బ్రహ్మ అంటే విశేషమైన జ్ఞానము, అహం బ్రహ్మాస్మి అంటే నేనే దేవుడను, సర్వం కలిదం బ్రహ్మ అంటే మొత్తం ప్రపంచంలో సృష్టిలో ఉన్నదంతా కూడా భగవత్మయమే అని అర్థం చేసుకోవడం, తత్వమసి నేను ఏదైతే అయి ఉన్నానో అవతల కూడా అదే అయి ఉంది అనే ఈ నాలుగు విషయాల్ని కనుక మనం అర్థం చేసుకోగలిగితే అప్పుడు పరస్పర సంబంధాలు అనేది మనకి చాలా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే మనం భగవంతుడిని తెలుసుకోలేనప్పుడు అవతలి వ్యక్తిలో ఉన్న చైతన్యాన్ని భగవత్ పదార్థంగా మనం తీసుకోలేం. ఎందుకంటే మనకి మనమే అర్థం కాలేనప్పుడు ఇంకొక వ్యక్తిని మనం అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం. ఏదైతే ఒక అజ్ఞానంతో ఇంకొక వ్యక్తి మనం ఎప్పుడైతే ఈ సాధన చేస్తూ ఈ నాలుగు వాక్యాల్ని మనం పరిపూర్ణంగా అర్థం చేసుకుంటామో, అజ్ఞానంతో ఉన్న ఒక భగవంతుడు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ పట్ల పరిపూర్ణమైన ప్రేమ, జాలి, దయ ఒక అన్కండిషనల్ గా ఉండి సో వాళ్ళకి ఏదైతే మనం నేర్పించాలనుకుంటున్నామో దాన్ని నేర్పించడం చేస్తాము. అలాగే మనకన్నా ఉన్నతంగా ఉన్న స్థాయిలో ఉన్న మాస్టర్స్ దగ్గర మనం ఎంతో వినయంతో ఆత్మజ్ఞానాన్ని నేర్చుకోవడానికి సంసిద్ధులుగా ఉంటాం. మనతో సమానంగా ఆత్మజ్ఞానం ఉన్న వ్యక్తులతో మనం ఆనందాన్ని షేర్ చేసుకుని హ్యాపీగా ఉండడం అనేది చేయగలుగుతాం. కాబట్టి ఇక్కడ పరిపూర్ణంగా ఈ నాలుగు వేదవాక్యాల్ని అర్థం చేసుకోవడం, సాధన ద్వారా దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడం చాలా అవసరం. ఈ పరస్పర సంబంధాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి అంటే ఎప్పుడైతే ఈ నాలుగు వేదవాక్యాలు మనకు అర్థమవుతాయో, ఒక సామాన్య మానవుడు పరస్పర సంబంధాలు అర్థం చేసుకోవడం వేరు, మనం ఈ భౌతిక జీవితంలోని ఆధ్యాత్మిక జీవితంలోని ఈ రెండింటిని కూడా అర్థం చేసుకున్న తర్వాత మనం చూసే ఆ సంబంధ బాంధవ్యాల తాలూకా కోణం మారిపోతుంది.
ఎందుకంటే ఒక సామాన్య మానవుడికి అర్థమైన తీరు పూర్తిగా భౌతిక జీవన విధానంలో ఉన్న సంబంధ బాంధవ్యాల బట్లే వాళ్ళకున్న ఒక అర్థం ఉంటుంది కాబట్టి ఆ యాంగిల్ నుంచే వాళ్ళు చూస్తారు సంబంధ బాంధవ్యాన్ని. కానీ ఒక ధ్యాని మాత్రం రెండింటినీ కలగలిపి, అంటే ఒక ఆధ్యాత్మిక శాస్త్రాన్ని భౌతిక శాస్త్రాన్ని రెండింటినీ అర్థం చేసుకుని ఒక మంచి అనుభవంతో ఉంటాడు కాబట్టి ఇక్కడ సంబంధ బాంధవ్యాన్ని చూసే విధానం ఇంకొకలాగా అంటే వేరే కోణంలో మనం చూడగలుగుతాం. కాబట్టి దాన్ని అనుసరించి ఇక్కడ ఒక 4 రకాలుగా పూర్తిగా అంటే ఇక్కడ బంధువులు, స్నేహితులు, ఆత్మజ్ఞానులు, శత్రువులు అని చెప్పి ఒక 4 రకాలుగా పరిపూర్ణంగా ఈ సంబంధ బాంధవ్యాన్ని మనం డివైడ్ చేసుకుంటాము. అలా డివైడ్ చేసుకుని వెళ్ళడం ద్వారా బంధువుల్ని ఎప్పుడూ కట్ చేయకుండా మెయింటెనెన్స్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనము వెజిటేరియన్ గా మారాము, వెజిటేరియన్ గా మారిన తర్వాత మన రిలేషన్స్ లో చాలా మంది నాన్ వెజిటేరియన్స్ ఉన్నారనుకోండి. సో మనం నాన్ వెజ్ జరుగుతుంది కదా అని చెప్పి వాళ్ళని అక్కడ కట్ చేసేసి పూర్తిగా మనం వెళ్ళిపోతే మనం ఏం చేస్తున్నాం, భగవంతుడు అనే ఒక సాధన చేస్తున్నాం కాబట్టి ఆ సాధనలో ఉన్నప్పుడు భగవంతుడు ఇంకొక భగవంతుని కట్ చేయడం అనేది ఎక్కడా ఉండదు, క్యారీ చేయడమే ఉంటది, అంటే మెయింటెనెన్స్ చేయడమే ఉంటుంది. అంటే ఏ పరిస్థితుల్లో మనం వాళ్ళని అంటే ఒక ఫంక్షన్కి వెళ్ళాలనుకోండి, ఏ టైంలో మనం వెళ్ళి కనిపించి మన పార్ట్ని అక్కడ కంప్లీట్ చేసి రావాలి అనేది మన జ్ఞానంతో మనం చేయడం అనేది అక్కడ చెయ్యాలి. అందుకని బంధువులుగా డివైడ్ చేసుకున్న వర్గాన్ని ఎప్పుడు కూడా మనం మెయింటెనెన్స్ చేయాలి. అలాగే మన ఫ్రెండ్స్ ఎవరినైతే మనం స్నేహితులుగా అనుకుంటున్నామో వాళ్ళతో మన యొక్క కష్ట సుఖాన్ని మంచి చెడుల్ని షేర్ చేసుకోవడం చెయ్యాలి. తర్వాత ఆత్మజ్ఞానులు ఎవరైతే పూర్తిగా ఆత్మజ్ఞానంతో ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు పూర్తిగా ఆత్మజ్ఞానం కోసం మాత్రమే మనం మాట్లాడి తెలుసుకోవాలి. అందులో మనకన్నా స్థాయి ఎక్కువగా ఉన్న వాళ్ళ దగ్గర మనకి ఏం తెలిసినా కూడా దాన్ని పక్కన పెట్టి కొత్త విషయాన్ని వాళ్ళ దగ్గర ఆత్మజ్ఞానం కోసం అడిగి తెలుసుకోవాలి. అలాగే మనకన్నా కొంచెం కింద స్థాయిలో ఉన్న వాళ్ళ దగ్గర పూర్తిగా ప్రేమ, జాలి, దయతో కూడి ఉండి మనకి తెలిసిన జ్ఞానాన్ని వాళ్ళకి చెప్పడం చేయాలి. మనతో సమానంగా ఉన్న వాళ్ళతో మన ఆనందాన్ని షేర్ చేసుకోవడం రావాలి. ఇది ఆత్మజ్ఞానం దగ్గర మనం చేయాల్సింది. ఇకపోతే శత్రువులు అంటే ఏంటి? సో మనం వన్స్ మెడిటేషన్ చేసిన తర్వాత మనకు అందరూ మైత్రి భావంతోనే ఉంటారు కదా అని, కానీ ఉన్న సమాజంలో పరిణితి చెందని ఆత్మలు, పరిణితి చెందిన ఆత్మలు కలిపి మనం ట్రావెల్ చేస్తూ ఉన్నాము. సో ఇందులో ఏదైతే మనం యాక్సెప్ట్ చేయలేకపోతున్నామో అంటే ఇక్కడ పరిణితి చెందిన ఆత్మలు చేసేది పరిణితి చెందని ఆత్మలకి వాళ్ళు అర్థం చేసుకునే స్థాయి ఉండదు. కాబట్టి అలాంటి చోట మనం చాలా న్యూట్రల్ గా ఉండాలి. అంటే అక్కడ సాక్షితత్వంగా ఉండి దాన్ని యాజ్ it is గా అలాగా తీసుకుంటూ ఏది లోపలికి తీసుకోకుండా న్యూట్రల్ గా ఉండడం అనేది ఇక్కడ మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఈ 4 పార్ట్స్ గా పరస్పర సంబంధాల్లో మనం అర్థం చేసుకుంటే అక్కడ 4 వేదవాక్యాలకి సంబంధించి దాన్ని అర్థం చేసుకోవడము, ఇక్కడ ఈ 4 సంబంధ బాంధవ్యాల్లో ఈ 4 క్యాడర్స్ లో బంధువులను ఎప్పుడు కట్ చేయకుండా మెయింటెనెన్స్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఫ్రెండ్స్ తో మన కష్ట సుఖాలను ఎప్పుడు షేర్ చేసుకోవాలి. ఆత్మజ్ఞానం దగ్గర కేవలం ఆత్మజ్ఞానం కోసం మాత్రమే మాట్లాడాలి. అలానే సో మనం ఏదైతే తీసుకోలేకపోతున్నామో, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నామో, యాక్సెప్ట్ చేయలేకపోతున్నామో, అక్కడ జడ్జిమెంట్ లేకుండా, కంపారిజన్ లేకుండా విట్నెస్ గా ఉండి దాన్ని అలా స్వీకరించడం కనుక మనం సాధన చేసినట్టయితే అద్భుతంగా మన సంబంధ బాంధవ్యాల పట్ల మనం ముందుకు వెళ్తూ ఎక్కడా కూడా మనకి అంటే ఎప్పుడైతే ఈ సంబంధ బాంధవ్యాల్లో కానీ, ఈ అశాస్త్రీయమైన ఆలోచన విధానంలో కానీ, అశాస్త్రమైన తిండి విధానంలో కానీ మనము అర్థం చేసుకోకుండా అపసవ్యతలుగా ఉండిపోతామో అలాంటి అపసవ్యతలే మన శరీరం మీద అనారోగ్యాలుగా మనం తెచ్చుకుంటాం అన్నమాట. అక్కడ క్లారిటీ లేకపోవడం వలన, శాస్త్రీయంగా చేయలేకపోవడం వలన అవి మన శరీరం మీద హెల్త్ కంప్లైంట్స్ మనం తెచ్చుకోవడం జరుగుతుంది. సో వాటిని ఎప్పుడైతే శాస్త్రీయమైన పరిజ్ఞానంతో మనం చేయగలుగుతామో, నేర్చుకుంటామో, తెలుసుకుంటామో, ఆచరించగలుగుతామో ఆ అనారోగ్యాల నుంచి మనం బయటపడడం అనేది చాలా ఈజీగా చేయొచ్చు. సో ఈ కారణాలు అనేవి దేనికైనా వర్తిస్తాయి. ఈ మూడు రకాల కారణాలు ఏ హెల్త్ ఇష్యూకైనా, ఏ ఫినాన్షియల్ కంప్లైంట్ కి సంబంధించిన, రిలేషన్స్ లో కూడా ఏదైనా మనకి బాగుండలేదు, ఆ రిలేషన్ వల్ల మనం సఫర్ అవుతున్నామని తెలిసినా కూడా ఈ మూడు రకాల కారణాల్లో కనుక మనము వెతుక్కుని మనం ఎక్కడున్నామో మనం రికగ్నైజ్ చేసుకుని దాని మీద కనుక మనం వర్క్ చేయగలిగితే 100% ఆ హెల్త్ కంప్లైంట్ నుంచి కానీ, ఆ సమస్య నుంచి కానీ, ఆ ఇబ్బంది నుంచి కానీ మనం బయటపడడానికి ఎంతైనా అవకాశం ఉంది మాస్టర్స్. ఇది ఫస్ట్ అనారోగ్యానికి గల మూడు కారణాలు. ఇకపోతే తర్వాత మూడు